అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. తీర్థం ఎలా సేవించాలి, ఎందుకు సేవించాలి విందామా? భగవత్పాద తీర్థంతు నిత్యం యః పిబతే నరః సాలగ్రామ శిలావారి తులసీదళ సంయుతం సర్వరోగాది శమనం సర్వపాపహరం భవేత్. అంటే భగవంతుడిని అభిషేకించిన లేదా నైవేద్యం పెట్టిన తీర్థాన్ని గ్రహించే మానవుడు ఆరోగ్యంగా ఉంటాడని, పరమేశ్వర సాయుధ్యాన్ని పొందుతాడని, తులసితో కూడిన సాలగ్రామ తీర్థం అన్ని రకాల రోగాలను పోగొడుతుందని మన ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. సాధారణంగా గుళ్ళల్లోని దేవతా విగ్రహాలను అభిషేకించిన జలాన్ని, పాలను దేవాలయానికి వచ్చిన భక్తులకు తీర్థంగా ఇస్తారు. కొన్ని గుళ్ళల్లో మామూలుగా తులసి, పచ్చకర్పూరం లాంటి సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన తీర్థాన్ని దేవునికి నివేదనగా చేసి వచ్చిన భక్తులకు ఇస్తారు. భగవంతునికి నివేదించిన ఆ తీర్థాన్ని ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక తాపత్రయాన్ని ఉపశమించే విధంగా 3 సార్లు అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, శ్రీ విష్ణు పాదోదకం పావనం శుభం అంటూ భక్తుల చేతిలో 3 సార్లు ఇస్తారు. అలాంటి పవిత్రమైన తీర్థాన్ని కింద పడకుండా పవిత్రమైన భావనతో సేవించాలి. పరమాణు సమం తీర్థం మహాపాతక నాశనం అన్నారు. అంటే పరమాణు సమానమైన తీర్థము మహాపాతకాలను సైతం నాశనం చేయగలది. అటువంటి తీర్థము నేల మీద ఒక్క చుక్క పడినా అది 8 రకాల పాపాలను ఇస్తుందట. ఎడమ చేతిలో ఒక అంగవస్త్రాన్ని 4 మడతలుగా పెట్టుకొని దానిపై కుడి చేతిని శంకు ఆకారంలో పెట్టుకొని నేల మీద ఒక్క చుక్క కూడా కింద పడకుండా తీర్థాన్ని స్వీకరించాలి. ముఖ్యంగా పూజారులు కూడా తీర్థాన్ని నిర్లక్ష్యంగా భక్తులకు అందించడం లాంటివి చేయకూడదు. అది భక్తితో సేవించే పవిత్రమైన ఉదక తీర్థం అని భక్తులతో పాటు అర్చకులు కూడా తెలుసుకోవాలి. తీర్థం సేవించే సమయంలో అరచేయి మధ్య గుంట వచ్చేలా బొటనవేలు పైన చూపుడు వేలు ఉంచుతాం. అంటే బొటనవేలుని చూపుడు వేలుతో కొంచెం నొక్కిపట్టి ఉంచుతాం. అది ఒక విధంగా శంఖం ఆకారంలో కనిపిస్తుంది. శంఖంలో పోస్తే గాని తీర్థం కాదన్నట్లు అప్పుడు అది శంఖంలో తీర్థం పోసినట్లే అవుతుంది కదా. అసలు తీర్థము తీసుకునేటప్పుడు చూపుడు వేలుని బొటన వేలుని అలా అమర్చి పెట్టడంలో ఇక్కడ ఇంకో విశేషం ఉంది. అదేంటంటే హస్త సాముద్రికం ప్రకారము బొటనవేలు ఐహికమైన సుఖభోగాలకి, మమకార వికారాలకి కారణమైన శుక్రుడిది. అలాగే చూపుడు వేలు భగవత్ సమానుడు జ్ఞానప్రదాత అయిన గురువుది. అందువలన పవిత్రమైన పాపహరమైన ఈ తీర్థాన్ని తాకి లేదా అందులో మునిగి ఐహికమైన వాంఛలను పోగొట్టుకోమంటూ అవన్నీ దైవ సమానమైన గురువు అనుగ్రహము దీవెన ఉంటేనే పోతాయనే భావంతో గురువైన చూపుడు వేలుతో శుక్రుడైన బొటన వేలుని మడిచి నొక్కి పెడతారు. తీర్థం ఇవ్వడం పుచ్చుకోవడం గల వెనక విశేషాలు ఇవే. జై శ్రీమన్నారాయణ.